Telangana రాష్ట్ర వ్యాప్తంగా Betting Apps యొక్క దందా చాలా విచ్చలవిడిగా నడిచింది ఇప్పటిదాకా. ఒక గత ఒక అట్లీస్ట్ ఒక టెన్ డేస్ నుంచి మాత్రమే ఈ ఈ బెట్టింగ్ యాప్ అనే దందకి కొంచెం తెరపడ్డట్టుగా కొంత క్లియర్గా మనకైతే అర్థమవుతా ఉంది. యాక్చువల్లీ బెట్టింగ్ యాప్స్ని ప్రమోట్ చేసేది సెలబ్రిటీసే. అంటే సెలబ్రిటీస్ చెప్పిల్లని చెప్పేసి చాలామంది యువత ఇందులోకి వెళ్ళి చిక్కుకొని అప్పులు కట్టలేని పరిస్థితి వచ్చినప్పుడు ఆత్మహత్యకి పాల్పడినటువంటి పరిస్థితి. ఈ బెట్టింగ్ యాప్స్లో అసలు ఏముంది, బెట్టింగ్ యాప్స్ని ఇన్స్టాల్ చేసుకోవడం వల్ల ఎలాంటి పరిణామాలు చోటు చేసుకుంటారు, సో ఇట్లాంటి లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ తెలుసుకుందాం. ఈరోజు మనం Warangal లో ఉన్నాము. మనతోని బోడా అనే డిన్న గారు మనతో ఉన్నారు. వీరి నుంచి కొంత ఇన్ఫర్మేషన్ అడుగుతున్నాము. సార్ బాగున్నారా?
నమస్తే అండి, బాగున్నానండి.
సార్ ఇప్పుడు మీరు కూడా ఒక యంగ్స్టర్ యువత, మీరు కూడా ఒక యువత యంగ్స్టర్గా ఉన్నారు. బెట్టింగ్ యాప్ గురించి ఏం చెప్తారు సూటిగా?
బెట్టింగ్ యాప్ ఇది పెద్ద క్రైమ్, ఇది ఒక addiction.
Addiction,
Addiction betting app వల్ల సుమారు యువకులు హండ్రెడ్ పర్సెంట్స్లో ఫార్టీ టు ఫిఫ్టీ పర్సెంట్ ఈ యాప్స్కి అడిక్ట్ అయిపోయారు. Easy money easy money earn చేయాలి, ఈజీ మనీ ఎంజాయ్ తోటి ఎంజాయ్ లైఫ్ను లైఫ్ ఎంజాయ్ చేయొచ్చు అనే ఉద్దేశంతో ఈ యాప్స్ ద్వారా ఫస్ట్ చిన్న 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 చిన్నగా అలవాటు అయిపోయి ఎవరైతే ఈ యూత్ వాళ్ళకు ఇష్టమైన స్పోర్ట్స్ కానీ ఇష్టమైన సెలబ్రిటీ కానీ వాళ్ళే సొంతంగా ప్రమోట్ చేస్తూ ఉంటే ఆ పిల్లల యూత్ మొత్తం చూసి అట్రాక్ట్ అయిపోయి నాకు నచ్చిన హీరోనే, నాకు నచ్చిన సెలబ్రిటీ, నాకు నచ్చిన స్పోర్ట్స్ మ్యాన్ దీన్ని ప్రమోట్ చేస్తుండు కదా అని అట్రాక్ట్ అయ్యి ఇష్టంతో దానికి ఈ యాప్స్ తోటి వాళ్ళు కొంత డౌన్లోడ్ చేసుకొని చిన్న చిన్నగా ఆడడం జరుగుతుంది.
easy money,
దాని ద్వారా వందలు వేలు వేలు లక్షలు లక్షలు లక్షలకు పోయే వరకు చిన్నపిల్లలకు డబ్బులు అంతే వస్తాయి.
లక్షలు, అవును.
అట్లా ద్వారా దాన్ని ఏం చేస్తుండంటే ఈ మమ్మీ డాడీ వాళ్ళ దగ్గర ఉన్న సెల్లులకి వెళ్ళి వాళ్ళకి తెలియకుండా ఈ ఫోన్పే, గూగుల్ పే అకౌంట్లు ఉన్న దాంట్లోకి వెళ్ళి తెలియకుండా దొంగతనంగా డబ్బులు వాళ్ళకు కన్వర్ట్ చేసుకుంటుండ్రు.
ఆహా, ఓకే. అంటే ఫోర్ డిజిట్ నెంబర్స్ కూడా తెలుసుకుంటారా?
సో యా యా ఫోన్పే ఇప్పుడు పిల్లలకి ఏదైనా ఫోన్ అయినా పిల్లల్ని తల్లిదండ్రులు నమ్ముతారు.
ఫోన్పే ఫోన్పే ఎలా చేయాలంటే?
అది ప్రేమగా అభిమానంగా ఇవ్వంగానే టక్కునగానే దాన్ని వాళ్ళు పిల్లలు, ఇప్పటి పిల్లలు చాలా షార్పు యంగ్ జనరేషన్ అప్పటికి ఇప్పటికీ డిజిటలైజేషన్కి బాగా అట్రాక్ట్ అయి ఉన్నారు.
అవును అవును అవును
ఈ స్మార్ట్ ఫోన్లు వచ్చేటితోటి ఇంకా బాగా పిల్లలు యాక్టివ్ అయిపోయారు సోషల్ మీడియాలో.
అవును అవును అవును
దీని ద్వారా ఆ చిన్న చిన్న అలవాట్లతోటి ఏమవుతుందంటే పెద్ద పెద్ద బెట్టింగ్లు పెట్టి ఈ బెట్టింగ్ యాప్లో పెద్ద పెద్ద డబ్బులు పెట్టి అవి రాక వేరే కాడ నుంచి అప్పులు తీసుకొచ్చి వాళ్ళ అప్పులతోటి ఒత్తిడి అయిపోయి ఎవ్వరికి తెలియకుండా సూసైడ్ చేసుకుంటున్నారు.
అవునవును.
ఎక్కువ శాతం సూసైడ్ చేసుకోండి. ఇంకొక ఎక్కువ శాతం ఏమవుతున్నది అంటే ఈ డబ్బులను మళ్ళీ తిరిగి ఇవ్వాలి, అయ్యో మమ్మీ డాడీకి తెలిస్తే ఎట్లుంటుంది, అన్నయ్యకి తెలిస్తే ఎట్లుంటుంది, అప్పుల అడిగితే ఏ విధంగా తెలుస్తుంటుందని ఈజీ మనీ కోసం దొంగతనాలు తయారు చేస్తున్నారు, దొంగలుగా మారిపోతున్నారు.
ఆహా, ఓకే.
ఈ దొంగల్లో ఈజీ మనీ ఎట్లా చేయాలంటే గంజాయి బిజినెస్ చేస్తుండ్రు.
గంజాయికి అట్రాక్ట్ అవుతున్నారు రకరకాల.
దీనివల్ల డబ్బులు డబ్బులు కట్టలేని పరిస్థితి.
దీనివల్ల ఈజీ మనీ, డబ్బులు పట్టలేని పరిస్థితి ఉన్నప్పుడు వాడు డబ్బులు ఇచ్చినోడు ఏం చేస్తుండంటే, అరే అది కాదురా బాబు, నీకు ఇదైతే ఎట్లా చెప్తాను, నీ మమ్మీ డాడీ చెప్తాం, మీ ఇంట్లో చెప్తామని వారు భయపడి వాళ్ళు ఎవరైతే గుత్తందారులు ఉంటారో వాళ్ళు ఈ బిజినెస్కు పిల్లల్ని స్కూల్ పిల్లలతో సహా స్కూల్ పిల్లలు, కాలేజ్ పిల్లలు, ఈవెన్ దో ట్వెల్వ్ ఇయర్స్ నుంచి thirty two years thirty eight years వాళ్ళకి యంగ్ ఏజ్ మొత్తము ఈ బెట్టింగ్ యాప్స్కి అడిక్ట్ అయిపోయి ఉన్నారు.
అంటే ఇప్పుడు దీన్ని తప్పిదం ఎక్కడ జరిగింది అనుకుంటారు? పేరెంట్స్ తప్పిదమేనా? మీరేం మీరు ఎట్లా చూస్తున్నారు?
పేరెంట్స్ తప్పిదం కాదండి, ఇది సమాజంలో ఇప్పుడు ఇప్పుడు ఇంత గవర్నమెంట్ రేవంత్ రెడ్డి గారు ఇంత స్ట్రిక్ట్గా పాజిటివ్గా చేయడం వల్ల పెద్ద పెద్ద సెలబ్రిటీస్ పైన, పెద్ద పెద్ద ఫిలిం ఇండస్ట్రీలతో పాటు ఇంకా ఆ స్పోర్ట్స్ మ్యాన్ల వల్ల పైన కూడా ఎఫ్ఐఆర్లు అవుతున్నాయి.
అవునవును,
అదే అప్పటి నుంచి ఏదో విత్తనం ఉన్నప్పుడే దాన్ని కట్టడి చేస్తే ఇంత నష్టం జరగకపోయేది కాదు. ఇప్పటికైనా ఏది ఉన్నా కూడా ప్రభుత్వం పైనే కానీ తల్లిదండ్రుల పైనే కానీ నిందించడం కాదు. అక్కడున్న కల్చర్, అక్కడున్న అట్మాస్ఫియర్, ఆ ఉండే ప్రాంతాల పైన ఉండే ఆ వెదర్ కూడా పిల్లల పైన ప్రభావం పడుతుంది.
రైట్. ఇప్పుడు సెలబ్రిటీల అందరి పైన అయితే కేసులు అయితే అయినాయి. సో మీరు దాని గురించి ఏమైనా మాట్లాడాలనుకుంటారా?
ఎస్, క్రైమ్ చిన్నోనికైనా పెద్దోనికైనా ఉన్నోనికైనా లేనోనికైనా తప్పు తప్పే, అది ఒకటే.
ఒకటే,
కొంతమంది సెలబ్రిటీస్, ప్రకాష్ రాజ్ గారు డైరెక్ట్గా చెప్పిండు, నన్ను సారీ అండి, నన్ను క్షమించండి అని.
అవును,
అంత పెద్ద మనిషి, అది అది వాళ్ళకి తప్పు అని తెలుసు.
ఒక్కొక్కరు చెప్తున్నారు ఆల్రెడీ.
అంటే వీళ్ళు సెలబ్రిటీస్ డబ్బు కోసం ఎంత పని చే దేనికైనా మేము చేస్తాము అని అంటే చట్టం ఊకుంటూ పోదు. వాస్తవంగా ఇటువంటి దాంట్లో మనం కూడా ఖండించాలి. కొంతమంది సెలబ్రిటీస్ని, అంత అందరిని అంటలేను, ఈ ప్రభావం యూత్ పైన పడుతుంది.
అదే ప్రమోట్ చేసిన వాళ్ళని.
మళ్ళీ వీళ్ళే చేసి తప్పు, మళ్ళీ వీళ్ళే సుప్రీంకోర్టుకు హైకోర్టుకు పోయి మాకు ఇది జరగలేదు ఇది జరగలేదు అన్న తప్పుని తప్పుని ఒప్పుకోక ఇంకొకటిగా రెచ్చగొట్టకుండా చేస్తే వాళ్ళకి ఇంకా ధైర్యం పెరుగుతుంది.
రైట్. మీరు ఇప్పుడు యంగ్స్టర్స్కి మీరు ఇచ్చే మెసేజ్ ఏంటిది యాక్చువల్లీ?
యంగ్స్టర్స్కి it's a humble request for the youth, for every student, every youth member in the society. దయచేసి ఈ Betting Apps ద్వారా మీరు నష్టపోకుంటూ మీ కుటుంబం నష్టపోతుంది. వందల మంది Betting Apps తోటి బంగ్లా మీదకి వెళ్ళి తొలగి ట్రాక్లో పడి, నీళ్ళలో పడి, మా మత్తు విష పదార్థాలు తాగి ఆత్మహత్య చేసుకున్నారు. మీరు చనిపోతే మిమ్మల్ని కన్న తల్లిదండ్రులు, మీ అన్నదమ్ములు, అక్క చెల్లెలు ఎంత ఆవేదనకు గురవుతుండ్రో దయచేసి మీరు ఒక్కసారి ఆలోచించాలి. ఇటువంటి బెట్టింగ్ యాప్స్కి మీరు ప్ర మీరు దయచేసి వాటన్నిటికీ దూరంగా ఉండాలి. ఎవరైతే Betting Apps ఎంకరేజ్ చేసే వారందరినీ కూడా పోలీసులకు మనం సమాచారము ఇవ్వాలి. సొసైటీలో మనం కూడా బాధ్యత, ఒక పౌరునిగా, సిటిజన్గా తప్పే జరుగుతుంది, అది కూడా మనకు దాంట్లో మనం కూడా ఎదిరించే బాధ్యత మనం కూడా తీసుకోవాలి. అదే అప్పుడే మన ఊరు, మన డివిజనే కానీ మన జిల్లే కానీ మన దేశం కూడా బాగుపడుతుంది. మన బాధ్యతగా మనం కూడా ఇలా ఒక భాగస్వాములు కావాలి.
రైట్. ఇప్పుడు వంద వందకు వంద శాతంలో ఒక టెన్ పర్సెంట్ వాళ్ళకి లాభం అయితే జరుగుతుంది కదా, నైంటీ పర్సెంట్ వాళ్ళకి నష్టం జరిగినా కూడా టెన్ పర్సెంట్ వాళ్ళకి లాభం అయితే జరుగుతుంది. ఈ టెన్ పర్సెంట్ లాభంని ఆర్జించినటువంటి వాళ్ళు ఎట్లాంటి వాళ్ళు అనుకుంటారు మీరు?
ఈజీ మనీ ఈజీ మనీ వచ్చింది అని అంటే అది తప్పుదోవని ఈజీగా సంపాదించడం అండి. అది అది ఒప్పుకోవాలి మనం.
ఆబ్వియస్లీ కరెక్టే.
ఎవరైనా పది మందికి బాగుపడుతున్నారు అంటే ఇది సోషల్ మీడియాలో ప్రమోట్ చేస్తారు. ఇది బాగా మాకు ఇది ఇంత లాభం వచ్చింది, ఇంత లాభం వచ్చింది, ఇంత లాభం వచ్చింది, పది పది రూపాయలు పెడితే వంద వచ్చింది, వంద అయితే పదివేలు వచ్చింది, పదివేలు అయితే లక్షలు వచ్చింది అంటే ఇదంతా బ్లఫ్. ఇది వాడు పెట్టేటోడు, ఇది ఇది వాడు ఆల్తూ ఫాల్తూ పెట్టాడు.
కానీ కానీ వచ్చేటానికి కానీ వచ్చేటానికి వస్తుంది.
వాడు వచ్చేటోనికి ఒక్కలకు ఇద్దరికి అది వాళ్ళ వాళ్ళ మనసులకే వస్తుంది. It's a game, ఇది బ్లఫ్ గేమ్, ఇదంతా planning game, software అట్లా క్రియేట్ చేసి పెడతారు.
Planning planning
ఇది ఈ ఇందులో సెల్లులో మొత్తం ఆపరేట్ చేస్తే హైజాక్ చేయొచ్చు.
ఓకే
నీ ఫోన్ నేను, నా ఫోన్ నువ్వు, ఈజీగా హ్యాక్ చేస్తూ నువ్వు ఏం ఆడుతావు, ఏంలో బెట్టింగ్ పెడతావు, ఏందనేది కూడా చెప్తారు.
hack.
ఇవన్నీ వీటన్నింటినీ దయచేసి మనం ఎంకరేజ్ చేయొద్దు. మీడియా ఉన్న ప్రజాప్రతినిధుల మీడియా ప్రభావము దయచేసి మీరు చెప్తే పది మంది వింటారు. మీలాంటి వాళ్ళు, మనలాంటి వారు, మన చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరూ దీన్ని బాధ్యతగా తీసుకొని దీన్ని ప్రమోట్ చేయాలి.
ఓకే సరే, ఈ ఈ బెట్టింగ్ యాప్ సంబంధించినటువంటి ఇట్లాంటి దాఖలాలు మీ దృష్టికి ఏమైనా వచ్చాయా?
నాకు చాలా మందికి వచ్చినాయి, నేను కూడా చాలా మందికి గైడ్ గైడ్ చేయడం జరిగింది.
అవునా, మీ దృష్టికి వచ్చిందా?
నా దగ్గర నా దృష్టికి కూడా వచ్చింది, నాకు తెలిసిన వాళ్ళు కూడా ఇది వచ్చింది.
ఓకే,
నాకు ఎట్లా ఇది తెలిసింది అని అంటే చాలా మట్టుకు నష్టపోయారు వాళ్ళు, క్రిమినల్స్గా తయారయ్యారు.
వాళ్ళు ఏమైనా నష్టపోయిల్లా? ఆడినటువంటి నష్టపోయిల్లా? ఓ my God.
క్రిమినల్స్గా తయారయ్యారు. ఆ క్రిమినల్స్ ఎట్లా తయారయ్యారు అంటే ఇందులో పోయిన డబ్బును ఎట్లా రికవర్ చేసుకోవాలి, తల్లిదండ్రులు తెలియకుండా డబ్బులు తీసుకొచ్చుడు, బండ్లు కుదబెట్టుడు, ఆ చైన్ స్నాచింగ్లు ఎట్లా వస్తున్నాయి, ఈ గంజాయి ఇంత డెవలప్మెంట్ ఎందుకు అవుతుంది, దానికి గల కారణం ఏంటంటే ఈ బెట్టింగ్ యాప్లే.
ఆహా, ఓకే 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 ఓకే, డబ్బులు కట్టలేక ఇట్లా తయారవుతారు.
డబ్బులు కట్ట పరిస్థితిలో క్రైమ్కు అలవాటు అవుతుంది వాళ్ళు. అది కూడా ఈజీ మనీ కదా, దాని నుంచి తీసుకొచ్చి ఇట్లా బంగారు భవిష్యత్, బీటెక్, ఎంబీఏ, ఎంసీఏ, మంచి మంచి డిగ్రీలు, పీజీ చదివిన పిల్లలు క్రైమ్ వరకు పోతుండ్రు అంటే ఎక్కువ శాతం ఈ బెట్టింగ్ యాప్లు చేయబట్టే.
ఇప్పుడు మీ దగ్గర మీ దృష్టికి వచ్చిందన్నారు, అది ఎంత పెద్ద నష్టంలో వచ్చిందంటే వేలలలో లక్షలనా వాళ్ళు నష్టపోయింది?
సరే ఇప్పుడు పేర్లు చెప్తే బాగుండదు కానీ చాలా చాలా లక్షల నష్ట నష్టపోయింది, లక్షలలో నష్టపోయింది.
వాళ్ళు ఎంత నష్టపోయిండ్రు? లక్షలనా? లక్షలల్లా.
ఎందుకు బాబు ఇట్లా చేస్తున్నావు అని కొంచెం వానితో క్లోజ్గా మాట్లాడి కొంత ఒక రెండు మూడు రోజులు వానితోటి తిరిగి కొంచెం ఫ్రీగా మాట్లాడితే వాడు ఓపెన్ అయ్యి చెప్పిన విషయం ఏంటంటే, అన్న వాస్తవంగా నేను ఈ క్రైమ్ చేయడం వల్ల నాకు కాదన్న, నీ తల్లిదండ్రులు ఇంత నష్టపోయి ఎంత ఏడుస్తుండ్రు, నువ్వు చేయబట్టి నీ తల్లిదండ్రులు పోలీస్ స్టేషన్లో పుట్టి తిరుగుతుళ్ళు, నువ్వు చేయబట్టి నీ తల్లిదండ్రులు నీ కుటుంబంలో నీ నీ వాడల తలదించుకొని అవమానంగా ఫీల్ అవుతుంది ఎందుకురా అంటే వాడు ఏడ్చిళ్ళు. చాలామంది దగ్గరకు వచ్చి ఏడ్చిళ్ళు. కొంచెం వాళ్ళతో నేను చిన్నపిల్లలతో ఫ్రీగా మూవ్ అవుతా, ఓ బ్రదర్గా ఫ్రెండ్గా వాళ్ళ ఏజ్ గ్రూప్ వాళ్ళతో నేను ఓపెన్ అయ్యే వాళ్ళు ఓపెన్ అయ్యి ఏడ్చిళ్ళు. ఎందుకురా అంటే అన్న నేను ఇలా బెట్టింగ్ యాప్లో పెట్టినన్నా, ఏదో డబ్బులు వస్తాయని వీళ్ళందరూ ఎంకరేజ్ చేస్తే ఈ పదివేలు పెట్టినా ఈ పదివేలు వస్తలేవు, మళ్ళీ మా మమ్మ డాడీ వాళ్ళకి తెలుస్తుందని ఒక అన్న చెప్పుండి గిది అక్కడ ఇచ్చేస్తే గిది అవుతుందని చిన్న చిన్న నేను కూడా తాగినన్నా, దాగే వరకు నాకు మత్తులు ఏం జరిగిందో తెలియదు అన్న అని ఇట్లా చాలామంది ఎడిక్ట్ అయిన రోజులు చాలామంది ఉన్నారు ఎడిక్ట్ అయిన వాళ్ళు. సో వాళ్ళను వాళ్ళను నేను కొంత కొంత పర్సెంట్ చెప్పగలిగిన, కొంత కలిసి నేను కూడా అధికారులకు, పోలీస్ అధికారులకే కానీ చాలా చాలా ఈ ఎన్జిఓస్ కానీ నేను కూడా చెప్పడం జరిగింది.
My రైట్, సో ఇది ఇవాళ ఇన్ఫర్మేషన్. చూస్తున్నాను B V R T V News. Until then bye, take care.